వచ్చింది, స్టార్ట్ అయింది. Okay, good morning good morning అందరికీ. కెమిస్ట్ అండ్ ఏఈ ఆస్పిరెంట్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అయితే థర్టీ ఫస్ట్ నాడు జరిగే ఎగ్జామ్ గురించి మాట్లాడదాం. నా మీరు don't stop preparation. అధికారికంగా ఒక విషయం వచ్చేంత వరకు కూడా మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూనే ఉండండి, ఓకేనా? ఇది నా కైండ్లీ రిక్వెస్ట్. అదేవిధంగా జెన్కోకు మనం ఇచ్చేటువంటిది కూడా ఓన్లీ రిక్వెస్ట్ చేయడం తప్ప కానీ it's not a ఏంటిది ఇది రిక్వెస్ట్ ఇది, ఓకేనా? వాళ్ళను బతిలాడుకున్నటువంటి ఒక రిక్వెస్టే. ఏదైనా అంటే వాళ్ళు కూడా ఎగ్జామ్ ప్రయత్నం జరపడానికై పలు విధాలుగా ప్రయత్నం చేస్తున్నారని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉన్నది వాళ్ళ నిజానికి. ఎందుకంటే ఎగ్జామ్ జరపాలి, ఎందుకంటే డిసెంబర్ థర్డ్ నాడు ఒక పోస్ట్ పోన్ అయింది, సెవెంటీన్త్ నాడు ఒక పోస్ట్ పోన్ అయింది. పోస్ట్ పోనే చూస్తున్నారు, దాని వెనుక వచ్చేటువంటి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయనే సంగతి కూడా మనం కూడా ఆలోచించాలి వాళ్ళ పట్ల. అదేవిధంగా థర్టీ ఫస్ట్ నాడు ఇక్కడికి వచ్చే వరకు ఎలక్షన్ కమిషనర్ ఉంది. ఏ విషయాన్ని ఎట్లా చెప్పుదాం, ఏ విధంగా చెప్పుదాం అన్నది కూడా ఎవరైనా మీరైనా నేనున్నా ఎవరున్నా ఆఫీసర్ స్థితి స్థితిలో ఉన్నా అదే ఆలోచిస్తుంటాం. కాకపోతే కావాల్సినటువంటి నిర్ణయం ఇన్ టైంలో రాకపోవడం వల్ల వాళ్ళకి ఇబ్బంది ఉన్నది, మనకి ఇబ్బంది ఉన్నది. ఈ విషయము అంగీకరించవలసిన విషయమే. కానీ ఇక్కడ సహనం కోల్పోకుండా మంచిగా పిల్లలు గుర్తుపెట్టుకోండి.
మీ ప్రిపరేషన్ మీరు లోకల్లో ఉన్న వాళ్ళు ఓకేనా స్టార్ట్ ఉండండి. అయితే దాంట్లో కూడా ఒక మొన్న ఇచ్చిన ప్రెస్ నోట్లో ఒక విషయం ఉన్నది. ఏమని ఉన్నదంటే, ఎలక్షన్ కమిషన్ నుంచి ఈసీఐ నుంచి కాక ఇన్ఫర్మేషన్ వచ్చినట్లయితేనో పాజిటివ్గా వచ్చినట్లయితేనో జరుపుతాం, ఒకవేళ పాజిటివ్గా రానట్లయితే అది అంతే పరిస్థితి. దాని ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్లో ఉన్నది ఒక విషయం దాంట్లో, ఓకేనా. నిజానికి పలు అంటే మనకున్నటువంటి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము నైట్ వరకు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. నేను ఎప్పటికీ చెప్తున్నా, వాళ్ళ నుండి కరెక్ట్గా లేదు అని అంతవరకు కూడా మన ప్రిపరేషన్ మనము సాగిస్తూనే ఉండాలి, ఓకేనా. మన ప్రిపరేషన్ మనం సాగిస్తూనే ఉండాలి. నేను ఒక్కటి పిల్లల్ని ఎప్పుడు కానీ మీరు బంద్ చేయండి కానీ, ఇప్పుడు నేను ఒక ఒక పాత విషయంలో ఒకటి గుర్తుంది నాకు. అంటే మనము ఆస్పిరెంట్స్, మనము ఇక్కడ ఆస్పిరెంట్స్, మనం ఎవరో కాదు, ఒక ఉద్యోగానికి కొట్లాడే వ్యక్తులం మనం, ఓకేనా. దాని పట్ల మనము ఎప్పటికప్పుడు టెన్షన్ల పాల ఇబ్బందులు కాదు, ఎందుకంటే కావద్దు. వాళ్ళు ఏది ఇవ్వడానికైనా వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉంటారు. కానీ ఎప్పటికీ చూసినా ఓ బుక్ పట్టుకొని కూర్చొని చదువుకుంటూ కూర్చోవాలి, వస్తుంది కదా విషయం ఏదున్నా, ఎస్ఆర్ నో అనే విషయం వస్తుంది, ఎస్ఆర్ నో అనే విషయం వస్తుంది, ఇవ్వకుండా తప్పదు, ఓకేనా. ఇవ్వలేదు అంటే ఓకే అయిపోయింది దాని పరిస్థితి, అది పోస్ట్ పోన్ అనే విషయం. ఇంతవరకు అయితే మన చేతిలో ఇవాళ ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ వరకు కూడా హాల్ టికెట్ లేదు. దీనికంటూ ఎవరు థింక్ చేస్తలేరు అని అనుకోవడం కూడా తప్పే, ఓకేనా. థింక్ చేస్తారు దీని పట్ల పలు విధాలుగా జరపాలనేటువంటి చే ప్రయత్నమే చేస్తున్నారు, కానీ అది దానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అను లేవు ఉన్నటువంటి విషయం చెప్తున్నా. అందుకే పోస్ట్ పోన్ కావచ్చా అంటే కావచ్చు అనడానికి ఉన్నది అవకాశం, ఉన్నదనడానికి కూడా ఒక ఒక్క పర్సెంట్ వన్ పర్సెంట్ కూడా ఉన్నదని చెప్తున్నా. అంటే నేనేం నేను ఒక మాధ్యమాన్ని, నేను వాళ్ళు ఇచ్చేటువంటి విషయాన్ని పిల్లలకు అతి తొందరలో తెలియపరిచేటువంటి ఒక మాధ్యమాన్ని. అంటే ఒక్క విషయం నా నా తరపున కూడా దేశంలో నలు పలు ప్రాంతంలో ఈ వీడియో నా వీడియో చూస్తుంటారు. నేను చెప్పేది నా నేను నన్ను తప్పు పట్టిన అవసరం లేదు మిత్రులారా, ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా జెంకో సిబ్బంది కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఓకేనా. నేను మీ మన పిల్లల తరపున ఉన్నటువంటి ఒక టీచర్ను, ఓకేనా, నేను లీడర్ను కాదు, ఏం కాదు, ఒక మాధ్యమాన్ని మీ చెప్పే విషయాన్ని ఒక చేరవేసే ఒక మాధ్యమాన్ని. ఇక్కడ ఒక విషయం, దేశంలో పలు ప్రాంతంలో ఫార్మస్యూటికల్ కంపెనీలలో, సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు. అయితే వీళ్ళు కావాల్సినట్టుగా, ఎందుకంటే వాళ్ళు ఇన్ టైంలో రావడానికై కొంచెం హాల్ టికెట్ల సరైన విధంగా వాళ్ళ దగ్గర ఇప్పటి కూడా లేకపోవడం వల్ల ఇప్పటి కూడా వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే బయలుదేరిన కొంతమంది ఆల్రెడీ పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది, కొంతమంది ఆల్రెడీ వాళ్ళ యొక్క ప్రయాణాన్ని కొంతమంది పోస్ట్ పోన్ చేసుకున్నారు, ఇది జరుగుతుందో జరగదని. ఇక లోకల్ ఉన్న వాళ్ళు ఎట్లా ప్లాన్ చేసుకోవాలి మరి, ఇప్పటివరకు హాల్ టికెట్ లేకపోయా మా దగ్గర ఏం లేకపోయా అని. మరి ఇస్తే చేరవేస్తే మళ్ళీ చేరేసినాక కూడా పోస్ట్ పోన్ అయిందనుకో, ఆ ఇబ్బంది ఏందని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అతిపెద్ద దేశంలో ఎలక్షన్ కోడ్ వచ్చి ఉన్నది.
ఎందుకంటే ఇది ఇదే సమయంలో ఇక్కడ నచ్చి కూర్చున్నది, అదే చిక్క ఇది ఇక్కడ నచ్చి కూర్చున్నది. అంటే కొన్ని విషయాలు చెప్తే ఏంటంటే అంటే మనం ఒక మంచి గమ్యాన్ని చేరే ముందు కొన్ని అవాంతరాలు ఏర్పడతాయి మిత్రులారా. ఒక మంచి చేరే ముందు అత్యధికమైనటువంటి అవాంతరాలు ఏర్పడతాయి, గుర్తుపెట్టుకోండి. అంటే ఇక చేరే విషయం చేరే ముందు కావున దాంట్లో ఇదొక భాగం అనుకోండి. మీరు ఉద్యోగం సాధించే దాంట్లో కెమిస్ట్ అండ్ ఏఈ ఆస్పిరెంట్స్ సాధించే దాంట్లో కొంచెం ఇబ్బందులు జరుగుతున్నవి. కావున దాన్ని ఏ విషయాన్ని ఏ విధంగా చెప్పాలని కొంచెం సంకోచం చెందవచ్చు సిబ్బంది. కానీ ఉన్న విషయం అయితే ఎస్ are no ఏ విషయమైనా ప్రాంప్ట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది, చెప్పవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఏది వచ్చినా నేను ఇప్పటికి నేను చెప్తున్నాను, అంటే కొంచెం నేను ఫేస్ టు ఫేసే మాట్లాడతా. ఎందుకంటే దీనిలో దాచిపెట్టుకొని నేను అంటే పిల్లలు ఏదైనా మిస్టేక్ అయింది అనుకోండి చదువు చెప్పేటప్పుడు సారీ అని చెప్తా, దాని తప్పే ఉన్నది. ఎలక్ట్రాన్ కనుక్కున్నది నేను కాదు, ప్రోటాన్ నేను కనుక్కున్నది నేను కాదు, మా అమ్మ మేడం క్యూరీ కాదు, మా నాన్న హెన్రీ బెకరల్ కాదు, ఓకేనా. టీచర్ చెప్తే చదువుకున్న వ్యక్తిని నేను, ఓకేనా. నా దాంట్లో బెంజిన్ కాదు, నాప్తలిన్ కాదు. అంటే చెప్తున్నా ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టుగా. ఇక టైము ఆల్రెడీ దగ్గరికి వచ్చింది. టైము ట్వంటీ థర్డ్ నుంచి మొదలు పెడితే ట్వంటీ ఎయిత్ వరకు వచ్చింది. మధ్యలో ఉన్నది ఇక రెండు రోజులు. దీనికి ప్రిపరేషను, ప్లానింగు, బయలుదేరడము ఇవన్నీ కూడా ఒక ప్లానింగ్ ఉన్నది. దూరంలో ఉన్నటువంటి పిల్లలు ఇప్పటికీ బయలుదేరనా బయలుదేరదన్న సంకో స్థితిలో ఉన్నారు. కావున దీని మీద ఎటువంటి విషయమైనా ఇవాళ రావచ్చు, రావడం రాత్రి ఇవ్వడానికి సిద్ధపడ్డారు, కానీ కొంచెం ఇబ్బందిగా ఏర్పడి దాన్ని ఇవ్వలేకపోయారు. ఎలాంటి విషయమైనా వచ్చినా అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సిద్ధంగా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నది. నేను చెప్తున్నా, ఇప్పటికీ మీ ప్రిపరేషన్ను బంద్ చేయొద్దు. ఇప్పుడు కాదు, జెంకో ఎగ్జామ్ జరిగేంత వరకు కూడా బంద్ చేయొద్దని చెప్తున్నా. జెంకో ఎగ్జామ్ జరిగేంత వరకు కూడా రోజు మనం ఒక ట్రైనింగ్ పీరియడ్ లెక్క చూస్తూనే ఉండాలి. మనం అనుకుంటున్నాం ఎగ్జామ్ పోస్ట్ పోన్ అనుకుంటున్నాం. పోస్ట్ పోన్తో పాటు ఇప్పుడు వాళ్ళకి వచ్చినటువంటిది డిసెంబర్ థర్డ్ నాడు ఖర్చు వచ్చింది, సెవెంటీన్త్ నాడు ఖర్చే, నెక్స్ట్ థర్టీ ఫస్ట్ నాడు, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము అంటే దాని నిజానికి ఇప్పుడు నేను ఇప్పుడు సెవెన్ ఇప్పుడు థర్టీ ఫస్ట్ నాడు కూడా ఏం వేశారు, ఆల్రెడీ ఎగ్జామినేషన్ డ్యూటీ పడ్డది, అంత ఎవ్రీథింగ్ రెడీ చేసి ఉన్నది, ఎవ్రీథింగ్ రెడీ చేసి ఉన్నది. ఎగ్జామ్ డ్యూటీలు కూడా అన్నీ టీసీఎస్ మొత్తం రెడీ చేసి ఉన్నది. వీళ్ళు నిజానికి జెంకో వాళ్ళు కూడా ఎక్కడెక్కడికి ఏమేం చేస్తున్నారు, ఎన్ని ఫోన్లు చేస్తున్నారు, ఏ విధంగా జరపన్నా జరపద్దని వాళ్ళ ప్రయత్నంగా వాళ్ళు చేస్తూనే ఉన్నారు పలు ప్రయత్నంలో. ఎవరు ఉత్తగా, ఎందుకంటే ఇంత బోర్డు ఉన్నది జెంకో బోర్డు, ఎందుకు ఊరుకుంటే చెప్పండి, వాళ్ళ ప్రయత్నంగా వాళ్ళు చేస్తున్నారు. మీరు అనుకున్నంత పిల్లలు మీరు అనుకున్నంత ఈజీగా లేదు, ఓకేనా. మీరు అనుకున్నంత అయ్యో ఎవరికి ఏం పట్టింపు లేనట్టు ఉన్నది అని అనుకునే స్థితిలో ఉంటాం, కానీ తప్పు, ఓకేనా. మేమే నేనే ఇంత ఆలోచిస్తున్నా అంటే మీ మన పట్ల ఆడ ఉన్నటువంటి నిజానికి సార్ పెద్ద సార్ అయితే చాలా ఘోరమట, ఓకేనా. పోస్ట్ పోన్ కాకుండా ఏ ప్రయత్నంగా జరిపే ప్రయత్నం చేయండి అని చాలా పలు విధాలుగా అన్నాడట. ఏ విధంగా జరిపే ప్రయత్నం చేయండి, ఏం చేద్దాం దీని పరిస్థితి, అయ్యో ఈ జెంకో ఎగ్జామ్ ఏం చేద్దాం, ఇప్పటికి ఇది థర్డ్ టైం అవుతున్నది అని. ఓకే, అనుకూలించినప్పుడు ఏం చేస్తాం, ఏ డాక్టర్ అయినా పేషెంట్ను బతికించే వరకే బతికిస్తాడు.
బతకలేనప్పుడు ఏం చేయలేకపోతాడు. విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా క్లియర్గా అయితే ఇప్పటికైనా విషయాన్ని క్లియర్గా ఉన్నట్లయితే పిల్లలు వాళ్ళ యొక్క, ఎందుకంటే టెన్షన్ల పడి చదవలేకపోతున్నారు, టెన్షన్ల పడి చదవలేకపోతున్నారు. ఓకేనా? అయితే నేను అప్పటికి చెప్పిన లాస్ట్ వీడియోలో లైట్గా తీసుకోండి అని చెప్పిన, లైట్గా తీసుకోండి, పెద్ద ఇబ్బంది పడకండి. ఎస్ఆర్ నో వచ్చినా మీ ప్రిపరేషన్లో మీరు కూర్చొని ఓకే వస్తుంది, ఏదైనా వస్తుంది, ఇవాటితో ఏ విషయమైనా తేలిపోతుంది, క్లియర్గా వస్తుంది. వచ్చిన వెంటనే మీకు ఇంకొక వీడియో ఈ క్వశ్చన్ మార్క్ లేకుండా పెడతా, నేను క్వశ్చన్ మార్క్ లేకుండా పెడతా. ఒకవేళ రాలేదు, ఆల్ టికెట్లు కూడా ఇష్యూ జరగలేదు, వన్ పర్సెంట్ ఛాన్స్ ఉన్నదని చెప్తున్నా. వన్ పర్సెంట్ రెండు రోజులు ఇంకా టైం ఉన్నది, ట్వంటీ నైన్త్ ఉన్నది, ట్వంటీ థర్టీ థర్టీ ఉన్నది. మధ్యలో దూరం ఉన్న పిల్లలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. అయినా ఇంత తొందర ఆల్ టికెట్లు ఇవ్వడం కూడా ఇంత ఇప్పుడు ఆల్ టికెట్లు ఇవ్వడము ఇక అనేది కూడా వాళ్ళు కూడా మనం ఎన్ని క్వశ్చన్లు వేసుకున్నామో నాయన అన్ని క్వశ్చన్లు వాళ్ళు వేసుకుంటున్నారు. ఓకేనా పిల్లలు? మీరు అనుకుంటున్నాం కానీ నాకు తెలుస్తున్నది అప్పటికప్పటికి ఇన్ఫర్మేషను ఉన్నటువంటి నా మిత్రులు కావచ్చు, ఎవరు కావచ్చు చెప్తున్నారు, అయ్యా ఏం జరుగుతున్నది ఏం జరుగుతున్నది అని. అంటే మన తీరుగా వాళ్ళు కూడా, ఎందుకంటే అయ్యో మన పిల్లలే మన బిడ్డలే అయినట్లయితే ఎట్లుంటుందని. కాకపోతే కొంచెం మా మనం మాట్లాడినంత ఈజీగా మాట్లాడలేరు మనం మాట్లాడినంత, ఎందుకంటే మనము బయట ఉన్న పర్సన్లం, వాళ్ళు అధికారికంగా ఒక డ్యూటీలో కూర్చున్న పర్సన్, ఒక రెస్పాన్సిబిలిటీస్ ఉన్నటువంటి వాళ్ళు. కావున అన్నీ చూసుకొని వాళ్ళు ఇచ్చేది ఒక ఆర్డర్ కాపీ, మనం మాట్లాడేది ఒక టూకీగా మాట్లాడుకునే మాటలు. ఎందుకంటే వాళ్ళు వచ్చే విడుదల చేసిరంటే అది ఒక జీవోనే, ఒక ఆర్డరే అది. ఓకేనా మిత్రులారా? మీరు మీ ప్రిపరేషన్ను మీరు తగ్గిస్తూ ఉండకండి. నేను ఒక విషయం చెప్తా, అంటే లైట్గా జోక్ తీసుకోండి. మా మిత్రులు భద్రాచలంకు ఒక, అంటే నేను చెప్పిన ఫస్ట్ అర్థం కాదు, సుశీల్ కుమార్ అనే ఫ్రెండు గ్రేహౌండ్స్ దళంలో పనిచేస్తాడు. భద్రాచలంకు సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఒక కార్పులలో పోయి ఉండే. పోతే ఓకే ఎన్కౌంటర్ అయిపోయింది, కంప్లీట్ అయింది కంప్లీట్ అయింది కానీ ఓకే అయిపోయిందిరా బాబు, మొత్తం దాదాపు ఆ దళం చనిపోవడం జరిగింది. అయిపోయింది అనుకుంటున్నారు. అనుకొని ఉన్నటువంటి ఆ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ అన్నీ తీసేసుకొని కూర్చున్నారు. కూర్చున్నాక ఆ పడిపోయిన వ్యక్తి ఫైరింగ్ స్టార్ట్ చేసిండు. పడిపోయిన వ్యక్తి ఫైరింగ్ స్టార్ట్ చేసిండు, పడ్డది వికెట్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇప్పటికి కూడా మనము ఈ జెంకో అనే ఆపరేషన్లో మనకి ఇంకా పూర్తి సమాచారం రాలేదు. కావున మీ యుద్ధాన్ని విరమించకండి, మీ బుక్స్ను పక్క పెట్టకండి. నేను చెప్తున్నా వంద శాతం వాళ్ళ నుంచి మనము ఇన్న తర్వాతనే నేను I kindly request to you the students, chemist and A E aspirants, మీ విధంగా మీరు ఓకేనా ఇంకా కొంచెం అవకాశం, అయ్యో దూరం ఉన్న పిల్లలు నష్టపోతున్నారు, అదే అవుతున్నారు ఇదే అవుతున్నారు అంటే కొన్ని సందర్భంలో జరిపింది అనుకోండి, అంటే వన్ పర్సెంట్ అవకాశము ఓకేనా, నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నదా అంటే వన్ పర్సెంట్ అంటే ఒకసారి ఒకసారి వన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కావచ్చు. మనం ఎవరి చెప్పండి, ఆ దేనికైనా వాళ్ళ యొక్క నిర్ణయమే తుది నిర్ణయం, వాళ్ళే జడ్జిమెంటు. ఓకేనా? వాళ్ళ జడ్జిమెంట్ మీద ఆధారపడ్డది. కావున మిత్రులారా, మీ ప్రిపరేషన్ ఇప్ప అయ్యో జరగకపోతే ఈ ప్రిపరేషన్ మరి అట్లాంటప్పుడు, ఎందుకంటే అట్లా మన గురించి మనం చదువుకుంటున్నాం, మనం ఒక జెన్కో జాబ్ గురించి చదువుకుంటున్నాము. నటిస్తూ చదివితే జాబులు రావు, గుర్తుపెట్టుకోండి. నటిస్తూ చదివితే జాబులు రావు. ఏదో ఖరాబ్ అయినట్టుగా ఫీల్ అవుతున్నారు చదివితే, అట్లా చేయకండి. ఓకేనా మిత్రులారా? మీరు మీ ప్రిపరేషన్ విధంగా మీరు ఉండండి. ఓకేనా? పోస్ట్ పోన్ అయినా ఎగ్జామ్ జరిగినా దేనికైనా ఉండవలసిన బాధ్యత, రెడీగా ఉండవలసిన బాధ్యత మనదే. నైంటీ నైన్ పర్సెంట్ టైం మీదికి వచ్చింది. కావున నిన్న కూడా అన్నారట సార్ మీదికి వచ్చింది, ఆల్రెడీ అయిపోయింది, చాలా పైకి అంటే టైము కావాల్సిన టైం కన్నా కొద్దిగా మనం దాటిపోయినాం సార్, ఇక జరిపోవాల్సినటువంటి అంటే మరి అన్ని ఏర్పాట్లు జరిగి ఉన్న ఎగ్జామ్ సెంటర్లు కూడా పిల్లలు నిజానికి ఎగ్జామ్ సెంటర్ కూడా చూసేస్తారు. ఎవరెవరో డ్యూటీలు పడ్డాయి కూడా అంటే వాళ్ళు ఉన్నారు కదా, నాకు జెన్కో డ్యూటీ పడ్డది. అరే ప్రపంచం పెద్దది, ప్రపంచం పెద్దది. మనం కూర్చున్న మీటింగ్ కాడ ఉన్నామంటే బయట వాచ్మెన్ కాంచెలు మొదలు పెడితే అందరు ఎవ్రీథింగ్ ఎంతోమందికి ఎవరికొకరు కనెక్ట్ అయి ఉంటారు, ఎవరివి చెప్పే విషయాలు వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఓకేనా? అంటే ఎగ్జామ్ సెంటర్ కూడా రెడీ అయి ఉన్నది. ఏ టు జెడ్ పర్మిషన్ ఇస్తే, ఈసీ పర్మిషన్ ఇస్తే ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి కూడా సిద్ధంగా అంత రెడీ అయి ఉన్నది. ఒక ఎలక్షన్ కోడ్ అనే దాని మీద దానికి అడ్డం పోతే ఏం ప్రభావం జరుగుతుందో అనే విధంగా ఇప్పటికి మనకు హాల్ టికెట్ ఇవ్వలేకపోయారు. అధికారికంగా ఇవ్వడానికి సిద్ధపడడానికి ఉన్నారు. ఒకవేళ ఇదే విషయం వచ్చినా ఓకేనా, నేనేం చెప్తున్నా, నైంటీ నైన్ పర్సెంట్ ఒకసారి వన్ పర్సెంట్ జీరో కావచ్చు, వన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కావచ్చు అని చెప్తున్నా. నేను నా నా మాట వినండి, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నేను నన్ను అడిగితే కూడా ప్రతి దానికి ఇది యూట్యూబ్ ద్వారా చెప్తున్నా, ప్రతి దానికి కూడా సమాధానం చెప్తా. ఓకేనా? నేను ప్రతిదానికి కూడా చెప్పే మాట, మాట్లాడే మాట కూడా సమాధానం చెప్తా. మీరు కూడా ఒక గుర్తుపెట్టుకోండి, ఒక ఎగ్జామ్ రాసే ఆస్పిరెంట్స్ ఓకేనా, సహనంతో ఉండవలసిన బాధ్యత ఉన్నది. వీడికి వాళ్ళు చెప్పిన సమాధానం వాళ్ళ తరపున నేను కూడా చెప్తున్నా. ఓకేనా? ఎగ్జాము ఏ విధమైనటువంటి పరిస్థితిలో ఉన్నది, ఈసీఐ చేతిలో, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేతిలో ఉండడం జరిగింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ లేదు, లేదు జెన్కో చేతిలో లేదు, సరైనటువంటి ఫేవరబుల్ కండిషన్ లేవు ఉన్న విషయం చెప్తున్నాను జరపడానికి. కావున ముందే చెప్పడం జరిగింది ఒక విషయం, ఆనాడు ఇచ్చినటువంటి కూడా ఒక మంచిగా ఇచ్చిండు. ఫేవరబుల్ కండిషన్స్ లేవు, కొన్ని కొన్ని అవంతరాలు ఏర్పడుతున్నవి, దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే మెయిన్గా అదే దేశంనే ప్రభావం చూపుతుంది ఎలక్షన్ కోడ్ అనేది, దేశంలో ప్రభావితం చూపుతున్నది. మరి అలాంటప్పుడు దానికి భిన్నంగా పోతే ఎటువంటి పరిణామాలు ఏర్పడతాయి, ఎటువంటి ఇబ్బందులు ఏర్పడతాయని జెన్కో బోర్డు ఆలోచించుకోవడం జరుగుతున్నది. ఓకేనా? మరి స్టేట్లో కూడా అయితే బోర్డు ఎగ్జామ్ జరుగుతాయి, ఒకటి బోర్డు ఎగ్జామ్స్ ఇవి ఇవి జాబ్ పర్పస్ ఉన్నటువంటివి, ఏదో క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ గురించి కాదు జరిగేది. అంటే చాలామంది పిల్లలకు డౌట్ వస్తుంటుంది, అయ్యో జరుగుతున్నాయి కదా టెన్త్ ఇంటర్ డిగ్రీలు ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా అంటే అవి అవి కేవలం క్వాలిఫైయింగ్ ఎగ్జామ్. టెట్ లాంటివి కూడా క్వాలిఫైయింగ్ ఎగ్జామ్. టెట్ కూడా ఏంటివి అవి క్వాలిఫైయింగ్ ఎగ్జామ్స్, గుర్తుపెట్టుకోండి. క్వాలిఫై ఎగ్జామ్కును జాబ్ ఎగ్జామ్కు చాలా డిఫరెన్స్. ఓకేనా మిత్రులారా? అందుకు మీరు చూసేటువంటి మిత్రులారా, మీ ప్రిపరేషను ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా ప్రిపరేషన్ ఆపకండి. రెండు, ఏ వార్త వచ్చినా ఒకవేళ రాకపోతే కూడా మనకు మొన్నటిదే ఫైనల్ అనుకోవాలి మనం. మొన్న ఇచ్చిన దాంట్లో కూడా నేను చెప్పిన ఒక వార్త ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్లో ఉన్నది ఆల్రెడీ, దాంట్లో ఉన్న వర్డ్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్లో ఉన్నది. వస్తే జరుపుతాము, రాకపోతే జరపబడదు, వాళ్ళ ఆదేశాల వరకే వెబ్సైట్లో ఉంటుందని చెప్పారు. ఓకేనా? కావున ఈడికి మాతోటి మీరు సా నడుస్తున్నటువంటి విద్యార్థులకు నా వంతున నేను ఏదో మీ మీ ఇప్పటికీ నేను ఎవరిని వాళ్ళ యొక్క ఏంటిది కాన్ఫిడెన్స్ను కోల్పోనియని నేను చెప్తున్నా. ఎవరినైనా కానీ కాన్ఫిడెన్స్ నా జీవితం పైన నా లైఫ్ పైన పిల్లల కాన్ఫిడెన్స్ పోగొట్ట పోగొట్టను. అదేవిధంగా అంత వి విచ్చలవిడిగా నేను మాట్లాడే ప్రయత్నం చేయను. మీకు కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా కొన్ని అవంతర వలన అవంతరాల వలన అది క్లియర్గా ఇవ్వలేకపోతున్నది. వాళ్ళు కూడా బాధపడుతూనే ఉన్నారు, అయ్యో పిల్లలకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నాం. అప్పటికి మీకు ఇచ్చిన నోటు అది అప్పటికి దాంట్లో ఉన్నది ఆల్రెడీ, మీరు దాన్ని చదవండి, what is what అన్న సంగతి దాంట్లో ఉన్నది. ఓకేనా? కాకపోతే మీరు ఒకటి దూరం ఉన్న వాళ్ళం బయలుదేరన్నా బయలుదేరద్దా, ఇవాళ సాయంత్రం వరకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ కాక ఇవ్వకపోతే ఆ వెబ్ నోటే ఫైనల్ అనుకునే ప్రయత్నం చేయాలి. ఓకేనా? ఆ వెబ్ నోటే ప్రయత్నం చేయాలి. ఇంకా టూ డేస్ టైం ఉన్నది, ఇంకా గుర్తుపెట్టుకోండి, ఇంకా టూ డేస్ టైం ఉన్నది. అంటే ఇవాళ twenty eighth, twenty nine, thirty full ఫ్లెడ్జ్గా ఉన్నది. అంటే మనం అనుకోవచ్చు, ఎవరైనా మాట్లాడతాం పోయినాక మేము రెస్ట్ తీసుకోవాలి కదా అంటే కరెక్టే మిత్రులారా, కానీ పరిస్థితులు బాగలేవు. ఓకేనా? అది ఏమైనప్పుడు కూడా జరుగుతానో ఒకటి, జరగకపోతే మాత్రం అది కూడా దాన్ని కూడా సిద్ధంగా ఉండండి. మళ్ళీ ప్రిపరేషన్ మళ్ళీ డేట్లో కూడా సిద్ధంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఏదైనా వెబ్ నోట్ వచ్చిందనుకో హండ్రెడ్ పర్సెంట్ నేను పెట్టడం జరుగుతుంది. ఓకేనా? రైట్. అంటే ఇది కూడా మీ మంచిగా అనుకోండి. దీనివల్ల ఏ కొంచెం ప్రిపరేషన్ తగ్గిన వ్యక్తులు, జాబ్ కోల్పోయే వ్యక్తులకు ఓకేనా మళ్ళీ ఉన్నది. ఎవరైనా బాధపడేది, ఎందుకంటే నిజానికి పోస్ట్ పోన్ అంటే మళ్ళీ ప్రిపేర్గా ఉన్నా ఈ ఫ్యామిలీస్ ఇబ్బందులు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి, ఇంతకుముందే జాబులు కోల్పోయినాం అన్నటువంటిది అది ఉన్నది. మరి ఏం చేస్తాం చెప్పండి? ఇట్లా ఆలోచిస్తే ఇట్లా అనిపిస్తుంది, అట్లా ఆలోచిస్తే అట్లా అనిపిస్తుంది, రెండు రకాలుగా అనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు నిజానికి పానంగా పానంగా నౌకర్లు వదిలిపెట్టి ప్రిపేర్ అయిన పిల్లలకు అట్లా బాధ అనిపిస్తుంది. మరి కొన్ని సర్కమ్స్టాన్సెస్ కొన్ని అనుకూలిస్తలేవు, ఏం చేస్తాం మరి పరిస్థితులు. ఓకేనా? రైట్. ఆల్ టికెట్ ఇవ్వడానికి మరి ఇవ్వకపోవడానికి గల కారణాలను, ఓకేనా, ఇవాళ తూచా తప్పకుండా వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. రాత్రే నిజానికి మీటింగ్కు పెట్టాలి, పెట్టలేకపోయారు. అంటే మనకు అప్డేట్లో ఉంటుంది ఇన్ఫర్మేషను. ఏ కోశానా కూడా ఇవాళ ఏ విషయమైనా చెప్పగలుగుతారు, చెప్తారు. ఎందుకంటే ఇంతమంది పిల్లలు ఏఈల పట్ల, కెమిస్ట్ల పట్ల, అయ్యో చదువుకున్న పిల్లల పట్ల వాళ్ళు నిర్ణయం ఉంటుంది. కాకపోతే ఒక మంచి డిసిషన్ ఉండాలని కోరిక, ఓకేనా వాళ్ళకు. ఎందుకంటే అంటే మళ్ళీ తీసుకొని ఆర్టికల్ ఇష్యూ చేసిర్రు, ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది, అరే ఇదేంద్రా బాబు అని మళ్ళీ అంటారు. అటువంటిది రావద్దనే కోరిక వాళ్ళది, ఓకేనా. రైట్, thank you మిత్రులారా. మీకు నా వంతున మీకు చెప్పేటువంటిది, పిల్లలు మీరు సహనం కోల్పోకండి, ఓకేనా. ఎవరు నేను చెప్పేటువంటి విషయంలో తప్పు పట్టకండి ప్లీజ్ అని చెప్తున్నా. అదేవిధంగా జెంకో తరపున చెప్పేటువంటి ఒక వారధిమి మనం, ఓకేనా. ఒక మీడియంను నేను తప్పగాని నేను సుపీరియర్ని కాదు, నేను ఏమైనా కమెంట్ చేసే వ్యక్తిని కాదు, ఒక చిన్న జీవిని నేను, ఓకేనా. పిల్లలకు అదేవిధంగా జెంకో వాళ్ళకు మధ్య ఉన్న ఒక టీచర్ నేను, ఓకేనా. వాళ్ళ నుంచి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ తూచా తప్పకుండా నేను పాటిస్తూ పిల్లలకు చెప్పే వ్యక్తిని, ఓకేనా. అందరికీ ఉద్యోగాలు రావాలని కోరుకునే వ్యక్తిని, అందరినీ పాజిటివ్గా ఎంకరేజ్ చేసే వ్యక్తిని. మిత్రులారా, మీరు సహనం కోల్పోకండి, చదువుతూ ఉండండి. ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ ఎగ్జామ్ అని ఇచ్చినా కూడా రెడీగా ఉండవలసిన అవసరం ఉన్నది, లేదన్నా దాన్ని పాజిటివ్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నా, ఓకేనా. నైంటీ నైన్ పర్సెంట్ మాత్రము ఒకటే నాకు వచ్చిన అభిప్రాయం ప్రకారం మాత్రము, అంటే నాకంటూ ఒక మనసు అంటూ ఉంటుంది కదా, టైమ్ is already కొంచెం ఓవర్ అని డిసైడ్ చేయడం జరిగింది, ఓకేనా. వాళ్ళు కూడా అక్కడ లోపల మీటింగ్లు అదే అన్నారట. దేశంలో ఉన్న పలు ప్రాంతాలలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలలో, ఫార్మా కంపెనీలో పనిచేసేటువంటి మిత్రులు, అదేవిధంగా ఒక టెన్షన్ ఫియర్లో ఉన్నారు పిల్లలు. ఇదంతా కూడా మనం ఇరవై మూడు నాడు ఇచ్చేటువంటి హాల్ టికెట్ ఇరవై మూడు వేంది, ఇరవై నాలుగు వేంది, ఇరవై ఐదు వేంది, ఇరవై ఆరు వేంది, ఇరవై ఏడు వేంది, ఇరవై ఎనిమిదికి వచ్చింది, ఇరవై ఎనిమిదికి వచ్చింది. అంటే పరిస్థితులు అనుకూలించకనే, ఓకేనా మిత్రులారా. ఏదో ఒక విషయం అయితే ఇవాళ తూచా తప్పకుండా కన్ఫామ్గా వస్తుందని ఆశిస్తున్నా. రాకపోతే మొన్నటి వెబ్ నోటే ఫైనల్ అనుకోవాలి, మొన్నటి వెబ్ నోటే ఫైనల్ అనుకోవాలి, ఓకేనా. ప్రశాంతంగా దీన్ని ప్రశాంతంగా ఉండండి, ఏది మన మంచికే అనుకోవాలి, ఓకేనా. ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి మీ శ్రేయోభిలాషిని, ఓకేనా. మీ పట్ల ఆలోచించే జంకు అంత సు సునాయాసంగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, ఓకేనా, మన తరపునటువంటి రిజ్వీ సారు, వీళ్ళందరూ మన తరపు ఉన్నటువంటి మంచిగానే జరపాలి, మంచిగా ఇవ్వాలి పిల్లలకు ఉద్యోగాలు అనేది ఉన్నది. కానీ ఈసీ వలన కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఓకేనా. దానికి కావాల్సినటువంటి నిర్ణయం వస్తుంది. Thank you అందరికీ మిత్రులారా. తప్పు పట్టుకోకండి, మంచిగా కూర్చొని లేదు అన్నప్పుడే బంద్ చేయండి, ఉన్నది అంటే మళ్ళీ తుపాకీ పట్టండి, ఓకేనా. ఎందుకంటే మన చదువును మన ప్రిపరేషన్ ఎప్పుడూ ఆపద్దు అని చెప్తా పిల్లలకు. ఇగో ఇది ఉన్నటువంటి ఫైనల్గా నేను చెప్పే మాటలలో కూడా అదే ఉన్నది. థర్టీ ఫస్ట్ Thirty first March two thousand twenty four exam postpone కావచ్చు, ఓకేనా? కావచ్చు, దానికే క్వశ్చన్ మార్క్ పెట్టినది. Ninety nine percent unfavourable conditions ఉన్నవి. ఒకవేళ వన్ పర్సెంట్ ఫేవరబుల్ కండిషన్ వచ్చినా హాల్ టికెట్ రిలీజ్ చేయడం పెద్ద కష్టమేం కాదు, జస్ట్ క్లిక్ కొడితే హాల్ టికెట్ వెళ్ళిపోతుంది. కానీ ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్, ఓకేనా? రైట్, thank you మిత్రులారా అందరికీ, ఓకేనా? అందరికీ గుడ్ మార్నింగ్, ఓకేనా? పాజిటివ్గా తీసుకోండి. ఈ don't stop preparation. మా అంటే ఓ ఇరవై వేలు యాభై వేలు వెనకపోతాం కావచ్చు, వెనకపోతాం కావచ్చు, జీవితంలో సంపాదించుకోవచ్చు. కొన్ని సందర్భంలో లైఫ్లో ఎదగాలంటే కూడా, ముందుకు పోవాలంటే కూడా ఒక కాలు వెనకేక తప్పదు, ఒక కాలు వెనకకేక తప్పదు, ఓకేనా? అంటే ఒక మంచి జరగబోతున్నప్పుడు నిజానికి ఇటువంటి పరిస్థితిని ఎప్పుడు చూడలేదు. మరి ఏం చేస్తాం పరిస్థితి? ఇది మొదలుపెట్టిన కాంచెలి, జెన్కో ఎగ్జామ్ మొదలుపెట్టిన కాంచెలి అనానుకూల పరిస్థితులు, రెండు ప్రభుత్వాలు ఏర్పడే పడడమే కారణమైంది. లేకపోతే వ్యక్తిగతంగా ఏదో పోస్ట్ పోన్ చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు కానీ కేంద్ర ప్రభుత్వం కావచ్చు కానీ ఇవి ఏర్పడే క్రమంలో ఎలక్షన్ కమిషన్ అనేటువంటి అడ్డంకులు ఏర్పడుతున్నాయి. దీని క్రమంలో ప్రభుత్వం మారింది, డైరెక్టర్లు మారిర్రు, అనేక అవంతరాలు ఏర్పడ్డాయి. అయినప్పుడు కూడా ఒక మంచి జరగబోయేటప్పుడు ఇవన్నీ జరుగుతాయని అనిపిస్తుంది. Thank you, thank you, thank you. A doubt ఉన్నా ఓకేనా, నాకు ఇన్ఫర్మేషన్ నాకు వచ్చినప్పుడు కూడా మీకు పెడతానని చెప్తున్నా. నాకేదన్నా అందితే మీకు పంపడానికి ఎగ్జామ్ ఉందా, మొన్న ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు అనేది విధంగా రాత్రి మీటింగ్ అయ్యి వెళ్ళిపోయింది. చూద్దాం ఒక్కసారి. నిన్న ఎలక్షన్ కమిషన్ కూడా సర్వ విధాలుగా తెలుసుకున్నారు, ఉంటుంది ఇన్ఫర్మేషన్. అయితే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ పైనుంచి లేదు అన్నారు. అయ్యో మరి ఏంది ఈ పరిస్థితి అని మళ్ళా, ఎందుకంటే తగ్గించి తగ్గించి అడిగే పరిస్థితి కాదు. ఏదో అమ్మను కాదా తమ్మను కానీ అడుగుదామంటే అడుక్కొని తినేది కాదే అంత. కావున వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితి. మొన్న రాత్రి ఒక వన్ పర్సెంట్ జరగడానికి ఆస్కారం ఉన్నదని చెప్పిండు అక్కడ నా సిబ్బంది. మీటింగ్ జరిగింది. ఒక్క రేపు ఒక ఎలక్షన్ కమిషన్ అడిగితే చెప్తారు విషయము. అదొకటి అడిగి హాల్ టికెట్ ఇష్యూ చేస్తారంటే పిల్లలకు ఆ రాత్రి కూడా పెట్టిన మెసేజ్ పిల్లలు, ఎందుకంటే ఒక్క మార్కు రెండు మార్కులు ఎందుకు తగ్గాలి నా పిల్లలకు? ఎందుకంటే లేదు అనే మాట, నెగటివ్ అనే మాట ఎప్పుడు నా జీవితంలో నా నోటి నుంచి ఏనాడు మాట్లాడదు. నా పానం పోయేటప్పుడు కూడా మాట్లాడా, ఓకేనా? నెగటివ్ అనే మాట మాట్లాడా. ఓకే, ఈ మాటలలో కూడా కొంత ప్రిపేర్ అయిన క్యాండిడేట్లకు, బాగా ప్రిపేర్ అయిన క్యాండిడేట్లకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. ఏం చేస్తాం మరి మిత్రులారా, ఓకేనా? దేనికైనా ఒకవేళ పెడితే కూడా రెడీ ఉండండి అని చెప్తున్నా, ఓకేనా? కానీ టైము, డ్యూరేషను, పిల్లలకు అందే వార్త, హాల్ టికెట్లు డౌన్లోడ్ ఇవన్నీ ఆలోచించుకుంటున్నారు కావున ఓకేనా, ఏది మన మంచిగా అని అనుకోండి. Thank you, thank you. నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఏ రూపంలో, నా వాట్సాప్ రూపంలో, యాప్ రూపంలో లేదా నా స్టేటస్ రూపంలోనో పంపిస్తా, ఓకేనా? మీకేమైనా అందితే నాకు పెట్టండి, ఓకేనా? చదువుతూ కూర్చోండి.
ఖరాబ్ అయ్యేది కాదు. ఓకేనా? మీకు రాసి పెట్టింది ఆ ఉద్యోగాలు, నేను చెప్తున్నా ఆ ఉద్యోగాలు మీకు రాసి పెట్టినది. ఇందులో అప్లై చేసిన విద్యార్థులకు, ప్రిపేర్ అయిన విద్యార్థులకే ఇస్తాం తప్ప వేరేటోళ్ళకి ఇచ్చే ఉద్యోగాలు కావు. ఓకేనా? రైట్, thank you అందరికీ. కొంచెం బాధ అనిపించవచ్చు. ఓకేనా? ఏది మీ మంచికి అని చెప్తున్నా. నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే, ఎందుకంటే నేను ఉన్న నాకున్నటువంటి ఈ పిల్లలు మీ నా ఆస్తులు, మీరు నాకు. ఓకేనా? మీరు నా ఆస్తులు అంటే ఎందుకంటే నా స్టూడెంట్ నా ఆస్తి. నేను ఏ మేనేజ్మెంట్ కూడా నేను కాలేజీలో భయపడపోయేది, స్టూడెంట్స్కి భయపడదు. ఇప్పటికీ నా ఫోన్ చేసేటువంటి ఏ విద్యార్థికైనా నా విధంగా నేను రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడతా. ఓకేనా? Thank you అందరికీ. ఓకేనా? మంచిగా తినండి, కడుపులో తిని చదువుతూ ఉండు, కూర్చోండి. ఎగ్జామ్ ఎప్పుడు ఏనాడు పెట్టుడు అయిపోయిందో ఆనాడు మీ యుద్ధం అయిపోయిందని అర్థం. ఇప్పుడు కాదు యుద్ధం అయిపోయింది. మీరు ఏనాడైతే జెన్కో ఎగ్జామ్ అయిపోతుందో, ఓకేనా, ఇది అయిపోయిందని కాదు, ఈ యుద్ధం ఎక్కడ అయిపోలే. ఎప్పుడు అయిపోయింది? నువ్వు ఎగ్జామ్ హాల్లో నువ్వు నీ ఎగ్జామ్ ముట్ట చెప్పి వచ్చినప్పుడు నీ యుద్ధం అయిపోయిందని అర్థం. అప్పటి వరకు నీ యుద్ధం అయిపోలే. ఓకేనా? ఇది తాత్కాలికంగా విరామం అన్నట్టే. ఇది జరిగితే ఓకే, జరగకపోతే తాత్కాలిక విరామమే. Thank you అందరికీ, బాయ్.